కొత్త కొత్త విషయాలను రూప రూపకల్పన చేస్తున్నారు. మీరు ఒక్కసారి చూస్తే ఈ రోజు మనకిచ్చిన మేనిఫెస్టో ఆరు సూపర్ సిక్స్ ఏదైతే పథకాలు ఉన్నాయో దాంట్లో యువగళం అని ఒక పథకాన్ని పెట్టారు. దాని ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించాలని తన ఆశయంగా పెట్టుకున్న వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. అట్లాగే అట్లాగే ప్రతి అక్క చెల్లెమ్మలకు ఈరోజు మనకి బస్సులో టికెట్ లేకుండా ప్రయాణించడానికి, అట్లాగే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడపిల్ల కూడా, అమ్మాయికి ప్రతి అమ్మాయికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే పదిహేను వందల రూపాయలు ఈరోజు డబ్బులు వేసే విధంగా ఇవన్నీ కూడా ప్రధాన రూపకర్త, ప్రధాన సలహాదారు మన చంద్రబాబు నాయుడు గారికి శ్రీ నారా లోకేష్ బాబు గారు బాబు గారు అని చెప్పక తప్పదు. అలాంటి మా గొప్ప వ్యక్తి మన సిబిఎన్ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి పుట్టడం, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో రాజకీయం చేయడం మనందరికీ సంబంధించిన వరంగా కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కొంతమంది విమర్శకులు చాలా చాలా మాట్లాడారు. రెండు వేల పది నుంచి కూడా కొంతమంది వైకాపా నాయకులు, కొంతమంది బీజేపీ వాళ్ళు మన నాయకుల గురించి కొన్ని మాటలు మాట్లాడారు. వాటన్నిటి కూడా పటాపంచలు చేశారు ఈరోజు యువగళం పాదయాత్రతో. ఎక్కడా కూడా వెనకంజ వేయలేదు. పోలీసులు ఎంత ఇబ్బంది పెట్టినా, వైకాపా నాయకులు ఎన్ని మాట్లాడినా, ఏ రకంగా జనాన్ని ఇబ్బంది పెట్టినా ఎక్కడా వెనక్కి తగ్గలా. ప్రతి ఊర్లో తిరగబడ్డాడు. అవసరం మైకి ఎక్కపోతే కూడా స్టూల్ మీదకి ఎక్కి మాట్లాడిన రోజులు మేము చూసాం. అలాంటి ఒక కమిట్మెంట్, ఒక హార్డ్ వర్క్, ఒక డెడికేషన్, ధైర్యం, అన్నింటికి మించి ధైర్యం చాలా అవసరం రాజకీయాల్లో. ఈ రోజున్న రాజకీయాల్లో ధైర్యం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వైకాపా నాయకులు చేస్తున్న దురాఘాతాలు, ఈ దురాక్రమణలు, అరాచకాలను ఎదుర్కోవాలంటే ధైర్యం చాలా అవసరం. అలా ఆ ధైర్యాన్ని ప్రతి ఊరిలో ప్రదర్శించాడు. కుప్పం మొదలుకొని ఇచ్చ విశాఖపట్నం వరకు ప్రతి దగ్గర ఆయన ఇబ్బంది పెట్టిన వాస్తవాలు మీరే చూసారు టీవీల్లో. అలాంటి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ప్రతి పోలీసు వాళ్ళు కావచ్చు, అట్లాగే వైకాపా నాయకులు కావచ్చు, కఠినంగా ఎదుర్కొని, ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగి ఈ రోజు రాష్ట్రం అంతా జయహో the TDP, జయహో చంద్రబాబు నాయుడు అని అంటున్నారంటే దానికి ప్రధానమైన కారణం కూడా శ్రీ నారా లోకేష్ బాబు గారని కూడా ఈ రోజు మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో, రాబోయే మూడు నెలల్లో నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మేము వైకాపా పార్టీని ఎదుర్కొంటాం. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నూట యాభై సీట్లకు పైబడి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవాలంటే నారా లోకేష్ బాబు గారి నాయకత్వం ఈ పార్టీ కావచ్చు, అట్లాగే రాష్ట్రానికి కావచ్చు ఎంతో అవసరమని కూడా మరొక్కసారి అందరికీ తెలియజేస్తూ, ఆయన మరిన్ని పుట్టినరోజులు బాగా ఇంతే హ్యాపీగా, ఇంతే ఆనందంగా జరుపుకోవాలా. ఈ మీ నాయకత్వం మాకు చాలా అవసరం. ఈ రాష్ట్రం మీకు ఎప్పుడు రుణపడి ఉంటుంది. ఈ రాష్ట్రానికి మీ నాయకత్వం అవసరం కూడా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీ మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట.